అయితే ఎంఆర్ఓ గారు ఇవ్వకుండా ఉంటే ఇంకా కలెక్టర్ గారే గ్రహించి ఆ విషయాన్ని పాఠశాలకే వచ్చేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడి, అట్లాగే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారితో మాట్లాడి ఈ స్థలం పాఠశాలకు కేటీ కేటాయించాలని చెప్పి వెళ్ళటం జరిగింది. సుమారు మూడు వందల గజాల వరకు, అంటే అక్కడ లక్ష రూపాయల పైనే గజం ఉంటుంది రాక్ టౌన్ కాలనీలో. అలాంటి స్థలాన్ని పాఠశాలకు కేటాయించేటట్లుగా శాయశక్తిలా కృషి చేశాను. దీనికి అంతటికీ అక్కడ ఉన్న ఉపాధ్యాయుల సహకారం పూర్తిగా నాకు లభించింది. ఈ విధంగా అక్కడ రాజీవ్ గాంధీ నగర్ పాఠశాలలో సుమారు ఏడున్నర సంవత్సరాలు పనిచేశాను. ఆ ఏడున్నర సంవత్సరాలు పనిచేసినంత కాలం కూడా అక్కడ ఉన్న ఉపాధ్యాయులు రఘునాథ్ గారు కానివ్వండి, నెల్సన్ పంక్చువాలిటీకే పేరు అన్న నెల్సన్ గారు, తర్వాత జగాల్ రెడ్డి గారు, చంద చందన, జ్యోతిక రాణి మొదలైన టీచర్స్ అందరి సహకారంతో అక్కడ ఏడున్నర సంవత్సరాలు నేను నిరాటంకంగా పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ చివరి ప్రస్థానంగా సరూర్ నగర్ పాఠశాలకు రావటం జరిగింది. ఈ సరూర్ నగర్ పాఠశాల విద్యార్థినిగా నేను నా పాఠశాలకు సేవ చేయడానికి నాకు అవకాశం లభించింది అని నేను ఇక్కడ ఈ పాఠశాలను తీసుకోవటం జరిగింది. పెద్ద పాఠశాల మేడం, అది చాలా మంది పిల్లలు ఉంటారు, చాలా మంది విద్యార్థులు ఉంటారు. మీరు ఎందుకు చివరి టైంలో మీరు పక్కనే ఉన్న మన్సూరాబాద్ స్కూలు అలాంటివి తీసుకోవచ్చు కదా, ఎందుకు సరూర్ నగర్ పాఠశాలను తీసుకుంటున్నారు అని చాలా మంది అనటం జరిగింది. అయినప్పటికీ నేను నా పాఠశాలకి, నేను చదివిన పాఠశాల అనే నా కొంత స్వార్థంతో నా పాఠశాలకి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పాఠశాలకు రావటం జరిగింది. ఈ పాఠశాలకు రాగానే నాకు వయసులో చిన్నవాడైన పెద్దన్న వలె రాఘవరెడ్డి గారు ఎంతో ఆత్మీయంగా ఎంతో ఆదరించారు నన్ను ఈ పాఠశాలలో. ఏ పని చేద్దామన్నా కూడా ఇది చేద్దామా సార్ అంటే సరే అమ్మా అని అనడం. కరోనా టైంలో కూడా, కరోనాలో మనకు పాఠశాలలు లేవు. ఒకసారి ఫోన్ చేసి, సార్ చాలా మంది పిల్లలు ఆర్ఫన్స్ ఉన్నారు మన దగ్గర, సెమీ ఆర్ఫన్స్ ఉన్నారు, అలాంటి పిల్లలకి మనం ఏమైనా సహాయం చేద్దాం సార్, వాళ్ళకి ఏమైనా డొనేషన్, ఈ సరుకులు నిత్యావసరాలు ఏమైనా డొనేషన్ ఇద్దాం సార్ అంటే సరే అనడం. సరే అనగానే మా స్టాఫ్ అంతా కూడా నా వెన్నంటి ఉండి సరే మేడం అని చెప్పేసి మేమందరం కలిసి సుమారు రెండు రెండున్నర లక్షల రూపాయల దినుసుల్ని, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులన్నింటినీ కూడా విద్యార్థులకు ఎవరైతే సెమీ ఆర్ఫన్స్, ఆర్ఫన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంచటం జరిగింది. అట్లాగే పాఠశాల చాలా పాతబడి ఉంది, దీనికి అంతా కూడా రంగులు వేస్తే బాగుంటుంది అని అనుకుని ఒక సమ్మర్లో ఒక బ్లాకుకి కలర్ వేయించడం మొదలు పెట్టాను నేను. స్కూల్ తెరవంగానే నా స్టాఫ్ అంతా చూసి, మేడం ఇది ఒక్కటి మీరే వేయిస్తే ఎట్లా, మిగతా స్కూల్ అంతా కూడా మేము వేయిస్తామని ముందుకొచ్చి వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్తో స్కూల్ బిల్డింగ్ మొత్తం కలర్స్ వేయించుకోవటం జరిగింది. అట్లాగే నా క్లాస్మేట్స్, నా tenth class S S C batch classmates, అట్లాగే నా జూనియర్స్ కొంతమంది సహాయ సహకారాలతో స్కూల్ బిల్డింగ్ పైన అన్నీ కూడా సైంటిస్టులు, తర్వాత తెలంగాణ వై వైతాళికులు, ఫ్రీడమ్ ఫైటర్స్ మొత్తం అందరి యొక్క చిత్రాలను గీయించటం జరిగింది. అంటే నా క్లాస్మేట్స్ కూడా నాకు ఆ విధంగా గొప్ప సహకారాన్ని అందించారు. అందరూ కూడా మేము మా స్కూల్కి వేసుకుంటున్నాము అనే ఒక ఒక రకమైన ఆనందంతో వాళ్ళందరూ కూడా అడగంగానే కాదనకుండా నాకు సహాయం చేసినందుకు సభాముఖంగా వారికి కూడా ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలోనే నా క్లాస్మేట్ అయిన టెన్త్ ఎస్ఎస్సి క్లాస్మేట్ విజయ్ ఇందాక చెప్పారు, ఇస్రో సైంటిస్ట్, ఆయన కూడా వచ్చి స్కూల్లో పిల్లలందరికీ కూడా నోట్బుక్స్, బీరువాలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా క్లాస్మేట్స్, తర్వాత నా ఉపాధ్యాయులు, ఇంకా ప్రింటర్ లేదమ్మా అంటే అంటే టీచర్స్ కూడా ఎలా అంటే ఏది అడిగినా కూడా కాదనకుండా Prasanna teacher printer cum scanner ఇప్పించింది. తర్వాత అనురాధ టీచర్, మన స్కూల్లో చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఇది ఒక హెడ్ క్వార్టర్ స్కూల్ లాగా, జిల్లాకే హెడ్ క్వార్టర్ స్కూల్ లాగా అనేక రకాల మీటింగ్స్, ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి. టీచర్స్కి స్టా ఫర్నిచర్ లేదు అంటే నేనున్నాను అంటూ ముందుకు వచ్చి ఎనభై కుర్చీలు డొనేట్ చేసింది అనురాధ టీచర్. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడానికి టీచర్లందరూ కూడా సహాయాన్ని అందించారు. తమ్ముడు వెంకటేష్, తర్వాత రాజేశ్వర్ రెడ్డి, ఇస్మాయిల్, వీరందరి యొక్క ఆప్యాయత మరవలేనిది. అట్లాగే twenty four by seven three sixty five days ఏది చెప్పినా కాదనకుండా, ఏ టైంలో చెప్పినా నేనున్నాను మేడం అంటూ నాకు సహకారాన్ని అందించిన సురేందర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అట్లాగే పాఠశాలలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా పెద్ద పాఠశాల విద్యార్థులతో చాలా ఇబ్బందులు అవుతాయి. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క టీచరు, జ్యోతి టీచర్ కానివ్వండి, రాధ కానివ్వండి, శోభ డిసిప్లిన్కే మారుపేరైన శోభ, ఉమా, పద్మ, భాగ్య, వీళ్ళందరి పేర్లు చెప్తూ ఉంటే వీళ్ళందరినీ ఎలా మర్చిపోవాలి. అందరినీ. అట్లాగే కూతురు లాంటి సరిత, ఆఫీస్లో క్లర్క్గా పనిచేసే సరిత నాకు నేను ఎప్పటి వరకు ఉంటే ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటే సిక్స్ వరకు, సెవెన్ వరకు ఉంటే సెవెన్ వరకు, ఆ విధంగా నాకు తోడ్పాటును అందించి అంత టైం నాకు ఇచ్చి నాకు ఎంతో సహకరించిందని చెప్పొచ్చు. అట్లాగే ఇప్పుడు ఇన్ఛార్జ్ తీసుకోబోయే భాగ్య ఏది కూడా కాదనకుండా అన్ని పనులు చేస్తూ ఒక చెల్లెలుగా తను ఎంతో సహకరిస్తూ అన్నీ చేద్దాం, అన్నీ వెళ్దాం, టూర్ వెళ్దాం మేడం, మనం వెళ్ళాలి, మనం ఈ ప్రోగ్రాం చేద్దాం, బతుకమ్మ ప్రోగ్రాం చేద్దాం, ఇంకా ఏదో ప్రో ఎన్నో ప్రోగ్రాంలు, విమెన్స్ డే ప్రోగ్రాం కూడా చేయటం జరిగింది. పేరెంట్స్ చాలా మంది కూడా అంటే లాస్ట్ ఇయరే చేశాను, ఎందుకు మేడం మీరు ఇన్ని సంవత్సరాలు చేయలేదు, ఇంత బాగా చేశారు అని పేరెంట్స్ చాలా మంది అడగటం జరిగింది. ఉమెన్స్ డే కానివ్వండి, తర్వాత సైన్స్ డే కానివ్వండి, మ్యాథ్స్ డే కానివ్వండి, బతుకమ్మ, బోనాలు, ఇలా చాలా రకాల ప్రోగ్రామ్స్ చేశాము. ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించాము, న్యూట్రిషన్ డే చేశాము, ఇట్లా ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. అన్ని రకాల ప్రోగ్రాంలో మంజుల కానివ్వండి, స్వర్ణ కానివ్వండి, ఇలా అందరూ ప్రతి ఒక్కరు, మధు తమ్ముడు మధు, తర్వాత నూతనంగా వచ్చిన టీచర్స్, అబ్బా నూతనంగా వస్తున్నారు, సగం మంది వెళ్ళిపోయారు, ఇంకా సగం మంది మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు, వీళ్ళందరూ కూడా ఎలా ఉంటారో ఏమో అనుకున్నాం. కానీ అందరూ కూడా కలిసిపోయి చాలా పాఠశాలలో వారి యొక్క విధుల్ని నిర్వహిస్తూ ఎంతో సహకరిస్తూ వచ్చారు. అట్లాగే రాణి టీచర్ యొక్క సేవలు మరవలేనివి. తనకు నేను చాలా రుణపడి ఉన్నానని చెప్పొచ్చు.
తర్వాత సరూర్నగర్ పాఠశాల అంటే గేమ్స్ గేమ్స్ కూడా నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఆ క్రెడిట్ అంతా కూడా రాఘవరెడ్డి సార్ గారికి వెళ్తుందని చెప్పొచ్చు. అట్లాగే ఎప్పుడూ కూడా మార్నింగ్ ఫైవ్ నుండి ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు కూడా పాఠశాల ప్రాంగణం అంతా కూడా విద్యార్థులతో కళకళలాడుతూ ఉంటుంది. ఫైవ్కే ఈ స్పోర్ట్స్ పిల్లలు వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే పాఠశాల పాఠశాల అయిపోగానే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్పోర్ట్స్ పిల్లలు సెవెన్ సెవెన్ థర్టీ వరకు స్కూల్లో వాళ్ళ యొక్క ప్రాక్టీస్ జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మార్నింగ్ ఫైవ్ నుంచి మొదలు పెడితే ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు కూడా స్కూలు పిల్లలతో కళకళలాడుతూ వస్తుంది. తర్వాత విద్యార్థులను చూడగానే ఎంతో ఎనర్జెటిక్గా, అంటే పాఠశాలకు రాగానే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ఉత్సాహం, విద్యార్థులతో మమేకమై హెల్త్ కొంచెం బాగలేకపోయినా బాగాలేదు అనుకుని పాఠశాలకు రాగానే ఆ హెల్త్ అంతా మర్చిపోయేదాన్ని. అందరి విద్యార్థులను చూసి, నా ఉపాధ్యాయులను చూసి ఆ విధంగా ఉపాధ్యాయులందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా బడుగు బలహీన వర్గాల పిల్లలతో మన పాఠశాల అంటే గవర్నమెంట్ పాఠశాలలో చదివే విద్యార్థులు అయితే అప్పుడు కొఠారి కమిషన్ ఏమన్నారు అంటే కామన్ స్కూల్ సిస్టమ్ కావాలి అన్నారు. ఎప్పుడైతే కామన్ స్కూల్ సిస్టమ్ వస్తుందో అందరూ కూడా కలిసి చదువుకుంటారు కాబట్టి వాళ్ళలో రకరకాల నైపుణ్యాలు పెరుగుతాయి, వస్తాయి అని ఆ విధంగా కావాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా పాఠశాల, స్కూలు, పని పని అంటే నాకు ఇష్టం, పని చేయడం అంటే నాకు ఇష్టం. పని లేకపోతే నేను ఉండలేనేమో. కాబట్టి పాఠశాల అంటే నాకు అంత ఇష్టంగా ప్రేమించాను. ఈ ఒక్క పాఠశాలే కాదు, నా సర్వీస్ మొత్తం కూడా ఎన్ని పాఠశాలల్లో ఉన్నా కూడా అందరూ ఉపాధ్యాయులు నాకు చాలా సహకరించారు. నేను చాలా ఆనందంగా వర్క్ చేశాను. ఎక్కడ కూడా నేను కష్టపడలేదు. అంతే నిబద్ధతతో వృత్తి చే వృత్తిలో నా ఉపాధ్యాయ వృత్తిలో వృత్తి నిర్వహించడమే కాకుండా సమాజంలో కూడా మన మలిదశ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో కూడా మనకు ఫార్టీ టూ డేస్ సకల జనుల సమ్మె జరిగితే ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా నేను ఇంట్లో ఉండలేదు. ప్రతిరోజు ఉద్యమంలో వంట వార్పు, బతుకమ్మ ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ చేశాను. సండేలు, మండేలు, ఏ రోజు పండగ రోజు అయినా కూడా ఒక్క రోజు కూడా నేను ఇంట్లో లేకుండా ఆ మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకోవటం జరుగు జరిగింది. అట్లాగే కరోనా కాలంలో కూడా మనకు ఆల్టర్నేట్ డేస్ ఇచ్చింది గవర్నమెంట్ రమ్మని. కానీ నేను మాత్రం అంటే స్కూల్ ఉండి ఉ- వదిలి ఉండలేను కాబట్టి రెగ్యులర్గా రోజు రావటం జరిగింది. రెగ్యులర్.